నెల్లూరు ప్రభుత్వ పాలిటెక్నిక్ నందు పాలిసెట్ విద్యార్థులకు కౌన్సిలింగ్ ప్రక్రియ జరుగుతోంది. ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుంది. విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ కౌన్సిలింగ్ ప్రక్రియను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాలిటెక్నిక్ కాలేజీ నందు పాలిసెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఇరవై ఒకటో తేదీ నుండి ప్రారంభమై ఇరవై ఎనిమిది వరకు జరుగుతుందని, కౌన్సిలింగ్కు స్టడీ సర్టిఫికేట్లు నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు జెరాక్స్లు తీసుకుని కౌన్సిలింగ్ రావాలని ఆయన విద్యార్థులు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు diploma in civil, mechanical, electrical, D C C P కోర్సుల్లో ప్రవేశాలకు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్లు, సీట్లు పొందిన వారికి జులై మూడవ తేదీన సీట్ అలాట్మెంట్ జరుగుతుందన్నారు. పాలిటెక్నిక్ కౌన్సిలింగ్కు వచ్చే విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు మంచినీటి వసతి ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు.
POLYCET twenty twenty five counselling నిన్న ప్రారంభమైందండి. ఇరవై ఒకటి ఆరు ఇరవై ఐదు నుంచి. నిన్న ఫస్ట్ ర్యాంక్ నుంచి పదిహేను వేల వరకు జరిగింది. ఈరోజు ఇరవై రెండవ తారీఖున పదివే పదిహేను వేల ఒకటి నుంచి ముప్పై రెండు వేల వరకు జరుగుతూ ఉంది. రేపు ముప్పై రెండు వేల నుంచి యాభై యాభై వేల వరకు. అయితే ఈ కౌన్సిలింగ్ ప్రక్రియలో ఆ, నగరం నుంచి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎక్కువగా ఆ, మా కళాశాలకు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ సోషల్ వెల్ఫేర్ నుంచి, బీసీ వెల్ఫేరు, ఎస్టీ వెల్ఫేర్ నుంచి కూడా ఆఫీసర్స్ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత వాళ్ళకి ఐసీఆర్ ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఇరవై ఐదో తారీఖు నుంచి వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకోవాలి పెట్టుకుంటారు. సర్టిఫికేట్ ఫోర్త్ నుంచి టెన్త్ వరకు తెచ్చుకోవాల్సింది. ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఉంటే, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ గిన నెల్లూరు లేదా ఆంధ్ర రెసిడెన్స్ ఉంటే, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నట్లయితే నాన్ లోకల్ కింద పరిగణించబడుతుంది. ఈడబ్ల్యూఎస్ కానీ వేరే సర్టిఫికేట్స్ ఏమైనా తెచ్చుకోకుండా పెండింగ్ ఉంటే, వన్ ఆర్ టూ డేస్లో కూడా సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసినట్లయితే వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటాము. ఇరవై ఐదు నుంచి ఆప్షన్స్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆప్షన్స్ ప్రక్రియ పూర్తవంగానే ఆ, కా- కాలేజ్ ప్రారంభమవుతుంది. ఈ లోపల సెకండ్ ఫేజ్ కూడా గవర్నమెంట్ కమిషనరేట్ నుంచి అనౌన్స్ చేయడం జరుగుతుంది.